విజయనగరం ఇలవేల్పు పూసపాటి వంశీయుల ఆడపడుచు పైడితల్లి అమ్మవారి పండుగను రాష్ట్ర పండుగగా 2019లోనే నిర్ణయం తీసుకోవడం జరిగిందని కూటమి ఎమ్మెల్యే ఆదితీగ గజపతిరావు అన్నారు. ఈ మేరకు విజయనగరం ఎమ్మెల్యే పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు మాట్లాడుతూ పలు సూచనలు చేశారు. అమ్మవారి పండుగను రాష్ట్ర స్థాయి ఉత్సవంగా 2019లోనే ప్రభుత్వం ప్రకటించిందని, ఆ స్థాయికి తగ్గకుండా నిర్వహించాలన్నారు. దసరాకు మైసూరులో నిర్వహించే ఉత్సవాలకు ఎంతో పేరుందని, ఈ ఉత్సవాలు పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తున్నాయని చెప్పారు. పైడితల్లి అమ్మవారి ఉత్సవాలను కూడా ఆ స్థాయికి తీసుకెళ్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో Vizianagaram municipal corporation mayor Vempadapu Vijayalakshmi మాట్లాడుతూ సామాన్య భక్తులు దర్శనానికి ఇబ్బంది పడకుండా అధికారులంతా సమన్వయంతో ఏర్పాటు చేయాలని కోరారు. అమ్మవారి పండుగ విజయనగరం ఉత్సవాల బందోబస్తు ఏర్పాట్లను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ వివరించారు. ఈ సమావేశంలో DRO SD Anitha, DRDA PD A Kalyan Chakravarthy, Paiditalli అమ్మవారి ఆలయ ఈవో డివివి ప్రసాదరావు, సిరిమాను పూజారి బంటుపల్లి వెంకట్రావు, ఉత్సవ కమిటీ సభ్యులు, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
క్రీడలు మరియు మార్షల్ ఆర్ట్స్ వచ్చి విజయ్ స్టేడియం డిఎస్డిఓ గారు ఆల్రెడీ దాన్ని ప్రిపేర్ చేస్తారు సార్. అది ఇప్పుడు దీనికి సంబంధించి ఏంటంటే ఒకసారి ఇప్పుడు మనం మీరందరూ కొంచెం సజెషన్ ఇవ్వాల్సింది, గతంలో ఏంటంటే జరిగాయి సార్. ఈసారి ఏంటంటే కనీసం రెండో మూడో ఈవెంట్లో స్టేట్ వైడ్ కాంపిటీషన్స్ పెడదాము. దాన్ని కూడా ఆల్రెడీ మేము ప్లాన్ చేసుకున్నాం సార్. ఒకసారి మీకు మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం తర్వాత. ఈసారి కొత్తగా ఏంటంటే హెలికాప్టర్ రైడ్ ఒకటి పెడదామని ఆలోచన ఉంది sir. Helicopter ride public కొంచెం ఇంట్రెస్ట్ ఉన్నాం కాబట్టి హెలికాప్టర్ రైడ్ పెడదామని ఆలోచన ఉంది సార్. అది రాజీవ్ స్టేడియంలోనే చిన్న పక్కన ప్లేస్ తీసుకుని పెడదాం సార్. అది తర్వాత సాంస్కృతిక నాటకాలు ఇంకోటి వచ్చి బొగ్గుల దెబ్బ విజయనగరం సార్. పులి వేషాలు వచ్చి మన కోట దగ్గర పెడతాం సార్. తర్వాత ఈ సరాస్ మన డిఆర్డిఓ తరఫున ఉంది సార్. అది మానసాస్లో ఉన్న లోయర్ ట్యాంక్ దగ్గర అది పెట్టడం జరుగుతుంది సార్. ఆల్రెడీ మీరు చెప్పిన తర్వాత సెక్షన్ కూడా డబ్బులు రిలీజ్ అయిపోయింది సార్ డిఆర్డిఏ గారికి.
అయినా లైటింగ్ అయినా అన్ని కూడా మనం పర్ఫెక్ట్ గా చేయాలి. అలాగే సేఫ్టీ ప్రికాషన్స్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి, ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ గా ప్లానింగ్ ఉండాలి. అలాగే ఎండోమెంట్ సైడ్ నుంచి మీరు మీ వర్క్ అంతా మీరు సరిగ్గా ముందుగా ప్లాన్ చేసుకొని కంటిన్యూ చేయాలి. మనం ప్లానింగ్ ఏమో 15th August తర్వాతే మనం ఇది మొదలు పెట్టాం కాబట్టి మనం ఈ సంవత్సరం చాలా సీరియస్ గా తీసుకొని చాలా గ్రాండ్ గా చేయాలనే ఉద్దేశంతో మనం ఈ ఫెస్టివల్, ఈ ఉత్సవాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. అదే విధంగా మనం చూస్తుంటే మైసూర్లో దసరా ఫెస్టివల్ అనేది ఒకటి ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తారు. ఇది ఒక టూరిజం ఫెస్టివల్ గా వరల్డ్ వైడ్ నుంచి కూడా పబ్లిక్ వస్తారు.
మన దేశం నుంచే కాదు, ఇతర దేశాల నుంచి కూడా 1 ఇయర్ బిఫోరే వాళ్ళు టికెట్స్ బుక్ చేసుకొని వస్తారు. అయితే మనం మన ఉత్సవాన్ని ఇక్కడ బాగా చేస్తే, అటువంటి పేరు ప్రత్యాశలు మనం చేసుకోగలిగితే మనకు కూడా ఈ విధంగా టూరిజం అనేది డెవలప్ అవుతుంది అనేది మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ మనం అందరం కూడా ఇది సక్సెస్ఫుల్గా తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
మన విజయనగరం చరిత్ర, అమ్మవారు వైభవం తెలిసే విధంగా ఈ ఉత్సవం జరగాలని నా కోరిక, మనందరి కోరిక. అందరం కూడా ఇది ఇప్పుడు మనం సోషల్ మీడియా యాక్టివ్ ఉంది కనుక ఇప్పుడే మేడం గారిని కూడా అడిగాను, ఒక డాక్యుమెంట్ తయారు చేయాలి. ఖచ్చితంగా అమ్మవారి వైభవం సమావేశాలు ఉన్నాయి సార్ అని చెప్పాం. ఇది ప్రతిష్టాత్మకమైన పండుగ కనుక మీ అందరూ చాలా బాగా చేయమని ఆయన చెప్పడం జరిగింది. నిన్ననే ఈవినింగ్ నైట్ సార్ చెప్పాను. ముందుగా మా తరపున అందరూ కూడా ఆయన వారు కూడా ఇన్విటేషన్ పంపిద్దాం. వారి దంపతులు రమ్మని మనం అడుగుదాం, ఖచ్చితంగా వస్తారు. సో మనం అందరం కూడా ఇది ఎందుకంటే నా ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా మన ప్రాంతమే కాదు, ఉత్తరాంధ్రే కాదు, దేశ విదేశాల భక్తులు కూడా వచ్చే అవకాశం ఇప్పుడు వస్తున్నారు కనుక మనం తెలిసి చూస్తున్నాం. అది చేయాలి. ముఖ్యంగా పోలీస్ బందోబస్తు వ్యవహారంలో గతంలో
ఉత్సవాల్లో భాగంగా మున్సిపాలిటీ తరఫున చేయవలసిన పనులన్నీ విధి నిర్వహణ, శానిటేషన్, వాటర్, లైటింగ్ అన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటామని చెప్పారు. అలాగే ఇది మన విజయనగరం పరువు ప్రతిష్టలు, అలాగే పైడితల్లి అమ్మవారి అంటే రాష్ట్రం అంతా కూడా అటు ప్రతిష్టలు ఇటు ఆంధ్ర తెలంగాణ నుంచి మొత్తం మన జిల్లాలకి అన్ని జిల్లాల నుంచి మొత్తం ఒరిస్సా నుంచి కూడా వస్తారు కాబట్టి ఎక్కడ ఏ లోటుపాట్లు లేకుండా అందరం కలిసికట్టుగా అందరూ సూచనలు సలహాలు తీసుకుని ఈ పండుగ ఘనంగా జరుపుకోవాలని కోరుకున్నాను. అలాగే అందరి సూచనలు కూడా తీసుకోవాలి, ఎందుకంటే ఇది మన ఊరు ప్రతిష్టకి సంబంధించిన విషయం కాబట్టి ఇందులో ఏ ఒక్క తప్పు జరిగినా మన ఊరు మీదే పడతారు కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటున్నాను.
బ్రహ్మోత్సవంలో భాగంగా కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారు రథంపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. స్వయంభూగా వెలిసిన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ప్రసిద్ధి పుణ్యక్షేత్రం కాణిపాకం భక్తులతో పోటెత్తింది. వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఇవాళ అత్యంత ముఖ్యమైన రథోత్సవ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో కాణిపాకానికి తరలివస్తున్నారు. సాయంకాలం జరిగే రథోత్సవ కార్యక్రమానికి ఆలయ అధికారులు ఉదయమే ప్రత్యేక పూజలు నిర్వహించారు. సిద్ధి బుద్ధి సమేతుడైన వినాయక ఉత్సవ విగ్రహాలను అత్యంత శోభాయమానంగా అలంకరించి రథంపై ఆసీనులను చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి పురవీధుల్లో భక్తులకు దర్శన భాగ్యాన్ని రథోత్సవంలో కల్పించనున్నారు.
రథోత్సవ కార్యక్రమాన్ని కన్నుల పండుగగా నిర్వహించేందుకు ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. రథోత్సవానికి ఉదయమే ప్రత్యేక పూజలు చేసిన ఆలయ అధికారులు, ఉభయదారులు, భక్తులు మధ్యాహ్నం 2:30 ఆలయ పురవీధుల్లో ఊరేగనున్న రథం. రథోత్సవంలో పాల్గొనేందుకు తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ వివిధ రాష్ట్రాల నుంచి భారీగా భక్తులు తరలివస్తున్నారు. స్థానిక పూతలపట్టు నియోజకవర్గ ఎమ్మెల్యే మురళీమోహన్ ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆలయ ఈవో గురుప్రసాద్, ఉభయదారులు ప్రత్యేక పూజలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కానిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు రథోత్సవం జరుగుతుంది. ఈ రథోత్సవంకి ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా 1,00,000 మంది వరకు భక్తులు వచ్చే అవకాశం ఉంది. రథం మొదలైనప్పటి నుంచి పురవీధుల గుండా తిరిగి యథాస్థితికి చేరేసరికి 1,00,000 మందికి పైగా భక్తులు రథం మీద విహరిస్తున్నటువంటి సిద్ధిబుద్ధి సమేత శ్రీ వినాయక స్వామివారిని దర్శించుకోవడం కోసం, కర్పూర హారతులు ఇచ్చి మొక్కులు చెల్లించుకోవడం కోసం వస్తుంటారు. ఇక్కడ కాణిపాక ఆలయంలో రథోత్సవానికి ప్రత్యేకమైనటువంటి ప్రాశస్త్యం ఉంది. ఎవరైతే దీర్ఘకాలిక రుగ్మతలతో బాధపడుతుంటారో, మానసిక వేదనకు గురవుతుంటారో వారందరూ వచ్చి ఈ రథం మీద మురుగులు అట్లాగే మిరియాలు కలిపి వాటిని చల్లి, అంటే ఆ మనోరథం, ప్రజలు స్వామివారు మనోరథం రూపంలో వస్తారు కాబట్టి వారి మనసులో ఉన్నటువంటి కోరికలను కూడా తీరుస్తారు. ముఖ్యంగా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలన్నింటినీ కూడా ఈ సందర్భంలో స్వామివారు ఒక చక్కని పరిష్కారం చూపిస్తారన్నటువంటి నమ్మకం, విశ్వాసం ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికే కాకుండా వినాయక స్వామి వారి భక్తుల్లో ఉంది. అందుకే ఈ రోజుకి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాశస్త్యం, ప్రాధాన్యత ఉంది. ఇక్కడికి వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా సకల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదే సమయంలో బందోబస్తుకు సంబంధించి కూడా ఇప్పటికే గౌరవ ఎస్పీ గారు కూడా ఒక రివ్యూ చేయడం జరిగింది. ఈరోజు పురవీధుల గుండా రథం ఊరేగింపు జరిగేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా రథానికి దగ్గరగా వచ్చి వారి మనసులో ఉన్నటువంటి కోరికలు చెప్పుకోవడంతో పాటుగా ఈ సాంప్రదాయాలు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని పాటించడానికి అనుకూలతలన్నింటి కూడా కల్పించడం జరిగింది. కాబట్టి భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు సాయంత్రం మళ్ళీ రథం మొదలవుతుంది. ఉదయం రథం లాగి పెట్టడం జరిగింది. మధ్యాహ్నం నుంచి రథయాత్ర మొదలవుతుంది కాబట్టి భక్తులందరూ విశేషంగా తరలి వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాలని మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను.
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, అనాథరక్షక ఆపద్బాంధవ గోవింద గోవింద, గోవింద. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
వరంగల్ పట్టణంలో హనుమకొండలోని కాజీపేటలో గల స్వయంభూ శ్రీ శ్వేతార్క మూల గణపతి దేవాలయ దివ్యక్షేత్రంలో జరుగుతున్నటువంటి 2024 గణపతి నవరాత్రి కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా నేడు ఆలయంలో శ్వేతార్క గణపతికి విశ్వక్సేనారాధన నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా గిరిధర స్వామి ఆధ్వర్యంలో 108 మంది భక్తులు విష్ణు సహస్రనామ పారాయణం, గోవింద నామములు, హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించారు. 108 మంది భక్తులు చదివిన గోవింద నామాలతో ఆలయమంతా మారుమోగింది. అనంతరం ఆలయ దీక్ష గురుస్వామి దేవులపల్లి సదానంద నేతృత్వంలో దీక్షా స్వాములు ఏకాహమును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ వైదిక నిర్వాహకులు రాధాకృష్ణ శర్మ మాట్లాడుతూ 24 గంటల పాటు గణపతి నామ సంకీర్తన ఉంటుందని, కలియుగంలో నామస్మరణ వల్లనే ముక్తి లభిస్తుందని, భక్తులు దీక్షా స్వాములు ఈ నామ సంకీర్తనలో పాల్గొనడం వలన స్వామివారి సంపూర్ణ అనుగ్రహం తపోఫలం లభిస్తుందని తెలిపారు. జోషి మల్లికార్జున శర్మ, బెజవాడ అనంతాచార్యుల ఆధ్వర్యంలో సుదర్శన హోమ కార్యక్రమం నిర్వహించారు. హోమం అనంతరం భక్తులకు ఆలయంలోని అన్నపూర్ణ భవనంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని జరిపారు. ఈ కార్యక్రమంలో ఉత్సవాల ఇన్ఛార్జ్ తుమ్మా శ్రీనివాస్, సునంద, ఉమారాణి, కల్పన, అరుణ, రాజిరెడ్డి, రాజేష్ స్వామి, హర్షస్వామి, కళ్యాణ్ గురుస్వామి తదితరులు పాల్గొన్నారు.